సారథి గారి నాయకత్వం. గత 2 రోజుల కిందట ఆదోనికి సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్సిపి నాయకులు సాయి ప్రసాద్ రెడ్డి గారు మరియు వైఎస్ఆర్సిపికి సంబంధించినటువంటి వారి యొక్క టీం నూతనంగా ప్రారంభమైనటువంటి బైపాస్కి వచ్చి విజిట్ చేసినారు. విజిట్ చేసి ప్రెస్ మీట్లో కొన్ని విషయాలను తెలియజేసినారు. ఏమని? జగనన్న పుణ్యమా అని బైపాస్ వచ్చింది, వైఎస్ఆర్సిపి పుణ్యమా అని ఆదోని ప్రజలకు బైపాస్ ద్వారా కష్టాలు తీరినాయి. ఇప్పుడు మీరు వచ్చి బీజేపీ నాయకులు లేదా కూటమి నాయకులు వచ్చి శిలాఫలకాలు కొత్తగా వేసి ప్రారంభం చేసుకోండి అన్నారు. అదే ప్రెస్ మీట్లో ఇంకో మాట అన్నారు, నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు, కేంద్రానికి సంబంధించినటువంటి అధికారి చలువ కారణంగా త్వరగా పూర్తయిందని వారికి ధన్యవాదాలు అని వారే చెప్పినారు. కేంద్ర ప్రభుత్వం నూటికి 100% నిధులు కేటాయించి ఇక్కడ ఆదోని ప్రజల యొక్క ట్రాఫిక్ సమస్యను తీర్చేందుకు గాను భారతీయ జనతా పార్టీ లేదా ఎన్డీఏ ప్రభుత్వము ఇక్కడ నిధులు ఇచ్చి ఆదోని ప్రజల యొక్క కలను తీర్చేటువంటి దిశగా ఆదోనిలో నూతనంగా బైపాస్ ఏర్పాటు చేసింది. పూర్తిగా ఇది నరేంద్ర మోదీ గారి యొక్క దూరదృష్టి కారణంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అన్ని రాష్ట్రాల్లో కూడా నివేదికలు తీసుకొని ఎక్కడైతే బైపాస్లు అవసరమో, ఎక్కడైతే నేషనల్ హైవేస్ అవసరమో, ఎక్కడైతే 100 అడుగుల రోడ్లు అవసరమో దర్యాప్తు చేసి ఆదోనిని ఎంపిక చేసి ఆదోనికి కేటాయించినటువంటి బైపాస్ ఇది. దీంట్లో మీరేదో క్రెడిట్ తీసుకోవాలని జగనన్ననే వచ్చి తారు ఇక్కడ వేసి రోడ్డు వేసినట్టుగా, వైసీపీ నాయకులందరూ చలికా పారా తీసుకొని ఇక్కడ ఇది వేసినట్టుగా, మేము మాత్రం మీ యొక్క కష్టను శ్రమాన్ని మేము దోచుకొని మేమేదో శిలాఫలకం వేసుకొని మా బొమ్మలు వేసుకొని మేమేదో షో చేస్తున్నట్టుగా మీ మాటలు తీరుంది. వీటిని ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. బైపాస్ను వేసింది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము. టిడ్కో ఇల్లు కూడా మీరు రంగులు పూసుకోవడానికి సరిపోయింది, బ్లూ రంగులు ఇచ్చింది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము. మెడికల్ కాలేజ్ మేమే తెచ్చినామన్నారు, మా చలువ అన్నారు, ఇచ్చింది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము. మీకు కనీసము మీ చేతిలో పరిపాలనను పెట్టి బైపాస్ పూర్తి చేయండి అంటే మీ హయాంలో చేయలేదు. టిడ్కో ఇళ్లను పేద ప్రజలకి అంటే మీ హయాంలో పేద ప్రజలకి ఇవ్వలేకపోయినారు.
మెడికల్ కాలేజీ కట్టేయండి అని మీ చేతిలో నిధులు పెట్టి మీకు అంత సౌలభ్యాన్ని కేంద్ర ప్రభుత్వం కల్పిస్తే మెడికల్ కాలేజీ కట్టలేక చేతగాని దద్దమ్మల్లాగా ఏదైతే మొన్న కోటి సంతకాల సేకరణ చేసుకున్నారు, మీ చేతుల్లో పని పెట్టి మీరు స్టార్ట్ చేయండి అయ్యా, ప్రజలకు ఉపయోగపడేలాంటి పథకాలు తీసుకురండి అయ్యా, పేద విద్యార్థులకు మెడికల్ విద్యార్థులకు సౌలభ్యం కల్పించండి అయ్యా అని మీ చేతిలో పెడితే సిగ్గు శరం లేకుండా కోటి సంతకాల సేకరణ చేసినారు. మీరెందుకు పూర్తి చేయలేకపోయినారు అని అడుగుతా ఉన్నాం. మేము శిలాఫలకాలు వేసుకునే అవకాశం నువ్వు ఇస్తున్నా అన్నావు కదా, మరి నువ్వెందుకు పూర్తి చేయలేకపోయినావు సార్ అని అడుగుతా ఉన్నా. పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం పైన, భారతీయ జనతా పార్టీ పైన, ఆదోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారి పైన బురద చల్లేటువంటి ప్రయత్నం మినహాయించి చేసేటువంటి అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక నేనే రామ్జరా బాగు చేసినాను, నేనే ఉర్దూ కాలేజ్ కట్టించేసినాను, నేనే డిగ్రీ కాలేజ్ కట్టించేసినాను, మరి ఎవరి హయాంలో శిలాఫలకం వేసినారు డిగ్రీ కాలేజ్ నీకు తెలియదా అని అడుగుతా ఉన్నా. డిగ్రీ కాలేజ్కి ఈ రోజు వరకు నువ్వు సొంత భవనం ఎందుకు కట్టలేకపోతున్నావు అని అడుగుతా ఉన్నా. ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు ఎందుకు తీర్చలేకపోయినావు అని అడుగుతా ఉన్నా. మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు కనీసము ఆదోనిలో మెయిన్ రోడ్లో ఉండే గుంతలు పూడ్చేదానికి చేతగాని మీరు ఆదోని స్లమ్ ఏరియాల్లో పేద ప్రజలకు కనీసం చిన్న గల్లీలో రోడ్డు వేయడానికి చేతగాని మీరు ఇంత పెద్ద బైపాస్ చేస్తారా అని అడుగుతా ఉన్నా. ఎట్లా సాధ్యమైతుంది అని అడుగుతా ఉన్నా. ఇది పూర్తిగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం చలువ కారణంగా, నరేంద్ర మోదీ గారి దూరదృష్టి కారణంగా, నితిన్ గడ్కరీ గారి చలువ కారణంగా, ఆదోని ప్రజల మీద ఉండేటువంటి కేంద్ర ప్రభుత్వ ప్రేమ కారణంగా వచ్చినటువంటి బైపాస్ అని భారతీయ జనతా పార్టీ వైపు నుంచి మేము గట్టిగా చెప్పేదానికి ఎటువంటి నిస్సందేహం లేకుండా చెప్పగలము అని తెలియజేస్తూ, అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
భారత్ మాతా కీ.
మెడికల్ కాలేజీ నిధులు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం అనేది నిక్కసుగా చెప్పారు.
కాదన్నా అన్న, ఎక్కడైనా సరే 70 నుంచి 80% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, అవకాశాన్ని కల్పిస్తుంది, ఆ జిల్లాలో అభివృద్ధి చేసుకోండి అని నిధులు ఎక్స్ట్రా కేటాయిస్తుంది. ఆ విషయంలో నేను చెప్పినాను.
అంటే అప్పటి ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీలు ఎక్కడా కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు కాదు ఇవి, ఓన్లీ అంటే రాష్ట్ర ప్రభుత్వం నిధులతోనే అభివృద్ధి చేయడం కోసమే చేస్తున్నారని చెప్పేసి చెప్పారు. మరి ఇది అవాస్తవం అంటారా?
ఎవరు చెప్పలేదన్న, భారతీయ జనతా పార్టీ చెప్పలేదు. భారతీయ జనతా పార్టీ మేము అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, భారతీయ జనతా పార్టీ మేము అధికారంలో లేనప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేము స్పష్టంగా చెప్పినాం, రాష్ట్రంలో ఇన్ని మెడికల్ కాలేజీలకు నిధులను తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము, ఇన్ని మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసింది కేంద్ర ప్రభుత్వము, దానికి కొంత నిధులను రాష్ట్ర ప్రభుత్వం జత చేసి పేద మెడికల్ విద్యార్థులకు సహాయంగా చేయూతగా ఉండాలని కేంద్ర ప్రభుత్వము ఆలోచన చేసి శాంక్షన్ చేసింది అని చెప్పింది. Aduri Vijayakrishna, market yard vice chairman.
ఇప్పుడు.